శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా ఒకే ఒక్క కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, మిమ్మల్ని వద్దని దూరం పెట్టిన వారే మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. కోడిగుడ్డుతోటి ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మిమ్మల్ని వద్దు అనుకున్న వారు కూడా మిమ్మల్ని దగ్గరకు చేర్చుకుంటారు. ఎవరైతే మీరు ఇష్టమైన వాళ్ళు చాలామంది కూడా దూరం అయిపోతూ బాధపడుతూ ఉంటారు కదా, మానసికంగా, అంటే అది భార్యాభర్తలు కావచ్చు, లేదంటే ఇష్టమైన వాళ్ళ కోసమైనా, లేదంటే డబ్బు కారణంగానైనా, ఇంకా బాగా కలిసి రావడం కోసం అంటే మీరు ఈరోజు రాత్రి కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డుతో పరిహారం చేస్తే ఫలితం వస్తుందా అని చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడ కోడిగుడ్డు అనేది తినమని చెప్పడం లేదండి. కోడిగుడ్డు అనేది నాన్ వెజ్ అని చాలామంది చేస్తారు కాబట్టి కోడిగుడ్డుతో పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అయితే ఈ పరిహారం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, కోరుకున్నది ఏదైనా సరే మనకి దక్కకుండా అడ్డుపడతాయో అలాంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది మనకి చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేయాలంటే, అంటే ఈ కోడిగుడ్డు మీరు ఎప్పుడు చేయాలి, ఏం చేయాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. సాయంకాలం ఆరు పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది నలభై ఐదు నిమిషాల వరకు మధ్యలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక మన వాళ్ళు మనకి తిరిగి రారని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదా. భార్య భర్తలు విడివిడిగా ఉండి చాలా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. భార్య ఒక చోట, భర్త ఒక చోట కలుసుకోవాలన్నా సరే అసలు మనకి కలుసుకోవాలనుకుంటారు కానీ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, దోషాల వల్ల వీరిద్దరిని కలవనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అక్కడ భార్య బాధపడితే ఇక్కడ భర్త బాధపడుతూ ఉంటాడు. ఇద్దరికీ కలుద్దామని ఉంటుంది కానీ ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేవి వీరిద్దరి మధ్య వస్తూ ఉంటాయి. ఇలా సమ అంటే ఇలా సంవత్సరాల సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి కానీ వీళ్ళు మాత్రం నరకం అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా కలవడానికి ప్రయత్నించరు. మనం ఇష్టమైన వాళ్ళు కొంత దూరంలో అంటే మనకి ఇష్టం వచ్చినట్లు చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి మధ్యలో దూరం పెడితే గొడవలు పడడం, కావాలని ఫోన్లు చేయకుండా కావాలని వేధిస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అలాగే డబ్బు పరంగా కూడా జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది కదా. కాబట్టి డబ్బు పరంగా కూడా మనకి కోడిగుడ్డు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలనుకుంటే పూజ సమయంలో చెప్పాను కదా, మీరు ఈ సమయంలో ఏం చేస్తారంటే తెల్లవారుజామున మనం పూజ చేసుకుంటాం కదా, దేవుడికి పూజ సమయంలో ఒక కోడిగుడ్డును తీసుకుని వచ్చి మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని చెప్పుకొని, అంటే చాలామంది కూడా పల్లెటూర్లో అయితే బొగ్గు అనేది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మీకున్నటువంటి దోషాలను సమస్యలను తీసేయడానికి, మీ ఇద్దరి మధ్య సమస్యలు తీర్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఆ బొగ్గు నుంచి చక్క అంటే ఆ బొగ్గును మీరు చక్కగా తీసుకుని దాని మీద మీకు ఎటువంటి మార్క్ అనేది వేయాలంటే క్రాస్ మార్క్, ఇంటూ మార్క్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా మీరు ఇంటూ మార్క్ వేసుకుని ఎడం చేతి పట్టుకుని కుడి చేత్తో ఆ బొగ్గు అనేది, అంటే మీ దగ్గర బొగ్గు లేకపోతే నలుపు రంగులో కాటుకున్నా సరే పర్వాలేదు, ఏదైనా నలుపు రంగులో ఉండేటటువంటి తీసుకొని క్రాస్ లాగా కోడిగుడ్డు మీద వేయాలి. అయితే మనం ఇలా ఎడం చేత్తో కోడిగుడ్డును పట్టుకొని మన చుట్టూ కూడా పదకొండు సార్లు దిష్టి తీసేసుకుని మీకున్నటువంటి సమస్య అనేది పోవాలి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే మీకు ఇష్టమైన వాళ్ళని కలవాలి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య అనేది పోవాలి, లేదంటే డబ్బు పరంగా అయినా సరే, లేదంటే అనారోగ్య సమస్యలున్నా సరే, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే చక్కగా చెప్పుకోవాలన్నమాట. దిష్టి తీసుకునేటప్పుడు అలా చెప్పుకొని మీ మనసులో కోరికను చెప్పుకొని తల చుట్టూ కూడా ఆ కోడిగుడ్డును పట్టుకొని శుభ్రంగా పదకొండు సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఆ కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి ఇంటూ మార్కు చేసినటువంటి ఆ కోడిగుడ్డును తీసుకుని వెళ్ళి ఎవరూ లేని ప్రదేశంలో వదిలేసిరండి. ఈ పరిహారానికి కోడిగుడ్డును అక్కడే వదిలేసి రావాలి. ఎవరు చూడకుండా రహస్యంగా ఎవరూ లేని ప్రదేశంలో అక్కడే వదిలి వచ్చేయాలి. వెనక్కి తిరిగి కూడా చూడకుండా రండి. ఇలా తిరిగి చూసి వస్తే మీ సమస్య అనేది మీ వెనక వచ్చేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేటప్పుడు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేయండి. మీ సమస్యను అంటే మన చుట్టూ కూడా మన సమస్యను చెప్పుకుంటూ కోడిగుడ్డును తిప్పి బయటపడేశాం కాబట్టి మనకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మన జాతకంలో ఉండేటటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ మనం కోడిగుడ్డు పైన నలుపు అనేది వాడం కాబట్టి కోడిగుడ్డు తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి లోపల ఉన్నటువంటి సొన పసుపు రంగులో ఉంది కాబట్టి ఈ మూడు రంగులు కలిసాయి కాబట్టి ఈ మూడు రంగులు కూడా మన సమస్య తీర్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే నలుపు రంగు అంటే శనిదేవుడికి చాలా ఇష్టమైనది కాబట్టి నలుపు రంగుతో మనం ఈ పరిహారం చేసుకున్నాం కాబట్టి శనిదేవుని యొక్క ఆశీర్వాదం అనేది మనకుంటే మన జాతకంలో ఉండేటటువంటి ఎలాంటి నవగ్రహ దోషాలైనా సరే తప్పకుండా తొలగిపోతాయి. కాబట్టి ఈ కోడిగుడ్డు పరిహారం శనివారం రోజు చేస్తేనే చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు అంటే ఇద్దరు చేసుకోవాలనిపిస్తే కోడిగుడ్డుది ఎంతో రేటు ఉండదు కాబట్టి ఇద్దరు చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే మనకి చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి బయటికి వెళ్ళి ఏదైనా మన పరిష్ అంటే మన యొక్క సమస్యలను పరిష్కారం ఎలా చెప్పించుకోవాలంటే వందలు వేలు అడుగుతారు కాబట్టి యంత్రాలు కానివ్వండి, ఏమైనా పరిహారాలు కాబట్టి, లేదంటే హోమాలు కానివ్వండి, ఎలా చేసుకుంటే డబ్బులు తక్కువ అవుతాయి కాబట్టి సింపుల్గా ఐదు పది రూపాయలతో స్వయంగా మన చేతులతోనే మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కోడిగుడ్డుతో చక్కగా ఈ పరిహారం చేసుకోండి. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే చక్కగా నెరవేరుతుంది. ఎందుకంటే మన వెనకటి రోజుల నుంచి కూడా చేసేవారందరూ కూడా మంచి రిజల్ట్ పొందిన వారు చాలామంది ఉన్నారు. ఈ పరిహారం చేసే అంటే చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి ఏంటంటే తొందరగా రిజల్ట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కుదరలేదు అనుకున్న వారు ఏ రోజు చేసుకున్నా సరే పర్వాలేదు. కుదిరితే మాత్రం శనివారమైనా ఆదివారమైనా లేదంటే మంగళవారమైనా చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరి అంటే ఫలితం అనేది అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకుని సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.